18అక్టోబర్2025. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో సాధారణ తనిఖీలలో భాగముగా విశాఖపట్నం GRP inspector Shri CH Dhananjayanaidu ఆధ్వర్యంలో జీఆర్పి మరియు ఆర్పీఎఫ్ వారు సంయుక్తంగా సబ్-ఇన్స్పెక్టర్ కేటీఆర్ లక్ష్మి, కెళ్ళి అనంతరావు, ASI/RPF వారి సిబ్బందితో కలిసి విశాఖపట్నం రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంలలో ముమ్మర తనిఖీలు చేస్తుండగా పాటనామిత్త జిల్లా, కేరళ రాష్ట్రంకి చెందిన A.1. Laiju మరియు A2. Sahul Jamal లను విశాఖపట్నం రైల్వే స్టేషన్ మీదుగా గంజాయిని కేరళ రాష్ట్రంకు అక్రమముగా రవాణా చేయుచుండగా వారిని అదుపులోకి తీసుకుని, వారి నుండి 50,000 విలువగల 10 కేజీల గంజాయిని సీజ్ చేసి, సబ్-ఇన్స్పెక్టర్ కేటీఆర్ లక్ష్మి వారిని అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచినట్లు, అలాగే సదరు మాదకద్రవ్యాల స్మగ్లింగ్ ముఠాలను వెలికితీయడంలో విశాఖపట్నం గవర్నమెంట్ రైల్వే పోలీసులు మరియు ఆర్పీ ఫోర్స్ వారు ప్రత్యేక టీంల సహాయంతో నిఘా వర్గాలను ఏర్పాటు చేసి విశాఖపట్నం, దువ్వాడ, అనకాపల్లి మరియు సింహాచలం రైల్వే స్టేషన్ పరిధిలో తనిఖీలు ముమ్మరముగా చేస్తున్నట్లు తెలియజేశారు. Inspector of railway police, Visakhapatnam GRP station.